మీ సంతోషం, మీ నవ్వులు, మీ జోష్ మీరు ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఎల్లప్పుడూ సకారాత్మకంగా, పాజిటివ్గా ఆలోచిస్తే తప్పకుండా మీ యొక్క వ్యవహారం సంతోషంగా ఉంటుంది, జోష్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఉత్సాహంగా కూడా ఉంటారు. Think always positive. గత జీవితం కన్నా భవిష్యత్తు జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి ఆలోచనలతోనే వర్తమానంలో మీ ప్రణాళికలు తయారు చేసుకోండి. ఆ రకంగా ముందడుగు వేయండి. మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేవారి కన్నా, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వారి కన్నా, మీలోని శక్తిని పెంపొందించే వారితోనే మీరు చనువుగా ఉండండి. వారు మీలో దాగి ఉన్న సృజనాత్మక శక్తిని తట్టి లేపుతారు.